వా కేసీఆర్, జాతిపిత బిరుదుపై నీకెంత మోజు. ప్రొఫెసర్ జయశంకర్ సార్కి వెన్నుపోటు పొడితివి. తెలంగాణ మలిదశ ఉద్యమంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ అలుపెరగని పోరాటం చేసిండు. నువ్వేం చేసినావు కేసీఆర్? లక్షల కోట్లు దోసుకున్నావు కాళేశ్వరం ప్రాజెక్టు మీద. జయశంకర్ సార్ నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని గంగల ముంచినవు. జయశంకర్ సార్ జయంతి నాడు, వర్ధంతి నాడు నువ్వు ఆయనను మహనీయుడు, సిద్ధాంతకర్త అని అన్నావే తప్ప ఏనాడు తెలంగాణ జాతిపిత అని నీ నోటు ద్వారా చెప్పలే నువ్వు. నా తెలంగాణ ద్రోహి నువ్వు. మొత్తం మీద కేసీఆరే తనకు తానే నేను తెలంగాణ జాతిపితనని బిరుదు పొందే దురుద్దేశంతో మొత్తం ఇట్లా చేస్తున్నావు నువ్వు. కేసీఆర్, నువ్వు తెలంగాణ ద్రోహివి. జయశంకర్ సార్ మేధో మదనంతోని, తెలంగాణ విద్యార్థుల బలిదానాలతోని, మడమ తిప్పని పోరాటాలతోని వచ్చిన తెలంగాణలో మొత్తం క్రెడిట్ నువ్వే కొట్టేయాలని చూస్తున్నావు. కేసీఆర్, నువ్వు తెలంగాణ ద్రోహివి. ఎందుకంటే కేసీఆర్, జయశంకర్ సార్ నమ్మకాన్ని నువ్వు గంగల ముంచినవు, ఆయనకే డోకా ఇచ్చినవు. కొట్లాడి తెచ్చుకున్న స్వరాష్ట్రాన్ని నువ్వు ఇవాళ అప్పుల కుప్ప చేసినావు. నువ్వు ముమ్మాటికి ఉద్యమ ద్రోహివి కేసీఆర్, గుర్తుపెట్టుకో.